ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భీమవరం మన సుబ్బారాయుడులో వేంచేసి ఉన్న శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఈ రోజున నాగుల చవితి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆ యొక్క వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రథమ క్షీర పంచామృతాభిషేకం జరుగుతోంది. మన భక్తులలో ఎవరికైనా వివాహం కావలసిన వాడు శీఘ్రంగా చక్కగా కళ్యాణం జరగాలని, అలాగే చక్కటి సంతాన భాగ్యం కలగాలని, సమస్త గర్భస్థ దోషాలన్నీ కూడా పోవాలని, సకల సుగుణ స్వరూప పుత్ర సంతాన భాగ్యం ఆ యొక్క వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అనుగ్రహం వల్ల మీ అందరికీ కూడా శుభకరంగా జరగాలని కోరుకుంటూ ఓం సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ మయూరవాహనాయ కాలసర్పదోష నివారణాయ వివాహ ప్రతిబంధక దోష నివారణాయ సంతానకారకాయ శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత అర్పణమస్తు. హరా హరా హరా. ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః.
మీకు మరియు మీ కుటుంబ సభ్యులకి నాగుల చవితి శుభాకాంక్షలు.